జై శ్రీరామండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మన ఇంట్లోనే మనకి భద్రత లేకుండా పోతుంది అనిపిస్తుంది. ఎందుకని అంటే, పసిపిల్లలు పుడితే తల్లి ఒళ్ళో గట్టిగా అమ్మ కుచ్చిళ్ళు కానీ అమ్మ పౌండ్ చెంగు కానీ పట్టుకొని గుప్పిళ్ళు మూసుకుని ప్రశాంతంగా నిద్రపోయే పసిబిడ్డలు ఇంట్లో నిద్రపోలేకపోతున్నారు. తల్లి ఎలా ప్రవర్తిస్తుందో తెలీదు. తండ్రి దగ్గర వయసు వచ్చిన ఆడపిల్లలు బయట మగవాళ్ళు ఎలాగో ప్రవర్తిస్తున్నారు, తండ్రి ఉన్నాడు మనకి ధైర్యము, తండ్రి దగ్గర ఉంటే మనకి ఇంకా భరోసా అనుకున్న ఆడపిల్లలకి ఇంట్లో సేఫ్టీ లేదు. అలాగే ఇంటికి వచ్చిన కోడళ్ళకి ఆ కుటుంబాన్ని నమ్ముకుని వచ్చా నేను, ఆ కుటుంబం ఉంటే నాకు చాలు అనుకున్న కోడళ్ళ జీవితాలు వెళ్ళటం లేదు. అత్తగారికి కొడుకు పెళ్లి చేశాను, కోడళ్ళకు వస్తుంది, ప్రశాంతంగా కృష్ణారామ అంటూ ఉండుకో ఉండొచ్చు అన్న తల్లికి తండ్రికి ప్రశాంతత లేదు. కూతుర్ని అత్తగారింటికి పంపించేశానులే, మన బాధ్యతలు అయిపోయినాయి అనుకోవటానికి లేదు. సరే, భర్త దగ్గర ఆఖరి రోజుల్లో చక్కగా ఇద్దరం కలిసి కృష్ణారామ అనుకుంటూ మంచి ఊర్లు తిరుగుతూ కాలక్షేపం చేద్దామంటే అది లేదు. భర్తలకి భార్యల దగ్గర సేఫ్గా ఉంటామా లేదా అనేది లేదు. భర్త దగ్గర నుంచి అయినా తప్పించుకోగలరేమో కానీ మగ ఆడవాళ్ళు ఆడవాళ్ళ దగ్గర నుంచి పిల్లలు కానీ భార్య భర్త కానీ ఎవ్వరు తప్పించుకోలేరండి చంపాలని స్కెచ్ చేసినప్పుడు. అంత భయానకంగా ఉన్నాయి చూస్తుంటే. ఇప్పుడే చూస్తున్నాం మనం, కేపీహెచ్బీలో కరెంట్ షాక్ పెట్టి హస్బెండ్ని చంపి పూడ్చిపెట్టిందిట భార్య. ఇవాళ కర్ణాటకలో డీజీపీనే లేపేసింది భార్య. పైగా ఆ ఐపీఎస్ గ్రూప్లో చెప్పెట్టిందిట, ఇలాంటి రాక్షసుని నేను చంపేశాను అని. ఎదురు రోజుల్లో పోలీస్ స్టేషన్లని, పెద్ద మనుషులని, ఇంటి దగ్గర వాళ్ళని, వాళ్ళకని వీళ్ళకని సర్ది చెప్పి కాపురాలు సరిపెట్టుకుని నిలబెట్టుకునేవాళ్ళం. ఈ రోజుల్లో ఇవన్నీ కనుమరుగైపోయి ఒంటరి జీవితం, డబ్బు మనకు తోడుగా ఉంటే చాలు అనుకుంటున్నారే తప్ప ఎవరైనా మన వెనకాల మనుషులు ఉండాలి అనుకునే వాళ్ళు తక్కువైపోతున్నారు. ఎందుకంటే నమ్మిన వాళ్ళు మోసాలు చేస్తున్నారు. ఎవరినైనా పక్కన పెట్టుకుందామంటే మన డబ్బుకు ఆశపడతారేమో, ఆశపడుతున్నారు. నిన్న ఒక పెళ్లి కొడుకుని పెళ్లి మాట్లాడి ముస్లిమ్స్ మాట్లాడి అన్న వదిన పెళ్లి చేస్తున్నారు కదా అని వీడు వెళ్ళి పెళ్లి చేసుకుందామని పెళ్లి కొడుకు వెళ్తే ఫోటో చూపించింది, పెళ్లి కూతుర్ని చూపించింది వేరు. తీరా నిఖా చేసుకుందామని అక్కడికి వెళ్ళేసరికి, పెళ్లి దగ్గరికి వెళ్ళేసరికి పేరు వేరే చదివిందిట పెళ్లి కూతురు. ఇదేంటి పేరు వేరే తెలుస్తుంది అని చెప్పి పెళ్లి కొడుకు లేదు ఒకసారి బుర్కా తీయండి అంటే తీస్తే పెళ్లి కూతురు తల్లిని ఇచ్చి వీళ్ళు పెళ్లి చేస్తున్నారు అన్న వదిన, ఆ అబ్బాయి అన్న వదిన. అదేంటి ఈ అమ్మాయిని ఇవ్వటం ఏంటి, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మాయిని కదా నేను చూసింది, తల్లినిచ్చి పెళ్లి చేస్తారు ఏంటి అని అతను అడిగితే, అప్పుడు చెప్పిన సమాధానం, వదిన అన్న నోరు మూసుకుని సంబంధం చేసుకో, లేదంటే నీ మీద రేప్ కేసు పెట్టిస్తాం వాళ్ళ చేత అని చెప్పారట. ఎక్కడికి పోతుందండి సమాజం? ఒక అన్న వదిన నమ్మటానికి లేదు, ఒక అన్నదమ్ములు నమ్మటానికి లేదు, ఒక భార్యను నమ్మటానికి లేదు, భర్తను నమ్మటానికి లేదు. పసిగుడ్డులు అప్పుడే కళ్ళిప్పుకుంటున్న వాళ్ళు సొంత తల్లిని కూడా నమ్మలేకపోయిన పరిస్థితి రోజుల్లో వచ్చినాయని చెప్పండి, ఎంత దారుణం. తల్లండి కొన ఊపిరి, తన కొన ఊపిరి పోయేదాకా కూడా బిడ్డలు తన కళ్ళ ముందు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటుంది. కానీ ఈ జనరేషన్లో మనం చూస్తుంటే, మరీ నాలుగైదు నెలల నుంచి చూస్తుంటే ముందు టప్ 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 అని పిల్లల్ని చంపేస్తున్నారు. అస్సలు కనమాకండి అలాంటప్పుడు. లేదంటే చక్కగా ఎక్కడికన్నా తీసుకెళ్ళి ఆశ్రమాలు వదిలేస్తే బ్రహ్మాండంగా పెరుగుతున్నారు పిల్లలందరూ, చదువుకుంటున్నారు. అరే మీరు పోతే మీ అవయవదానం చేయండి, మీ అవయవాలు ఉపయోగపడతాయి, ఆర్గాన్ డొనేషన్ చేయండి అని చెప్పి జనాలు నోరు నెత్తి కొట్టుకుని మనం చచ్చిపోయిన తర్వాత మన అవయవాలు పనికొస్తాయని చెప్పి తీసుకుంటుంటుంటే, మన కడుపున పుట్టిన పిల్లల్ని మనమే చంపేసుకుని ఎవరో రేపొద్దున చూడరు, ఎవరో చూడరు, కరెక్టే, బంధువులు చూడరు, ఒప్పుకుంటాను, ఎవరు పెంచరు, కరెక్టే. కానీ ఆశ్రమాల లాంటి దాంట్లో ఉంటే నా పిల్లలు ఇబ్బంది పడతారేమో, నాతో పాటు తీసుకుపోతే పోతుందని చంపేసుకుంటున్నారు తల్లులు. ఎంత దయానికమైన స్థితి అండి. డీజీపీకి ఆస్తులు ఉండటం వల్లే ఈ అనర్థాలన్నింటికి దారి అంటే, చిన్న చిన్న కుటుంబాల్లో తాగొచ్చి భార్యను కొట్టి, అనుమానం జబ్బులతో కొట్టి, వేరే ఎఫ్ఐఆర్లు పెట్టుకుని కొట్టి, వాడు మన్ని చంపేస్తాడేమో మనమే వాడిని చంపేద్దాం అనుకుంటున్నారు. పోలీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం నాలుగు రోజులు ఐదు రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టి వాడిని కొట్టినా కొట్టించినా వాడి మాట అంటలా మళ్ళీ వచ్చి మళ్ళీ చంపేస్తానంటున్నాడు. ఎవరి చట్టాలు వాళ్ళ చేతుల్లోకి తీసేసుకుంటున్నారు. ఇప్పుడు డీజీపీ ఆస్తి కోసం భార్య పోరాడింది, పోట్లాడింది, గొడవ చేసింది. మంచి బంగ్లా బెంగళూరులో, కర్ణాటకలో. కూతురు హత్యా నేరంలో ఉంది, భార్య ఉంది, ఆయన చచ్చిపోయాడు, ఆస్తి ఏమవ్వాలి? చూసారా? ఆస్తి కోసం పోరాడావు నువ్వు, పోట్లాడావు, ఆయన ఎవరికో ఇచ్చేస్తున్నాడని చెప్పి పోట్లాడావు, ఆయన చంపేయాలని పగొచ్చింది. కానీ మనం ఎక్కడ ఉంటున్నాం? మనం జైల్లో ఉంటున్నాం, ఆస్తి శుభ్రంగా వేరే వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అవునా కాదా? కొంచెమన్నా మనము ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చు అన్న రోజు ఉందా? పనమ్మాయిని పెట్టుకుంటే వాళ్ళే ఏమన్నా డబ్బు కోసం చంపేస్తారేమో, డ్రైవర్ని పెట్టుకుంటే వాడే ఏమన్నా మన చేస్తాడేమో, లేకపోతే ఇంకా కింద వాచ్మెన్ ఏమన్నా ఏమన్నా చేస్తాడేమో. సొంత అమ్మా నాన్న చేస్తున్నప్పుడు వీళ్ళందరూ చేస్తారేమో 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 అని ఎన్నాళ్ళు బతుకుతూ ఉంటామండి ఇట్లాగా? భయభ్రాంతులకు గురయ్యే బతుకులు అయిపోయినాయి మనకి, ఎవరేం చేస్తారు అని. అవునా కదా? కానీ వీటన్నిటి ఒక ఎత్తు అయితే, భార్య గనక ఒక్కసారి భర్త మీద పిల్లల మీద కోపం వస్తే ఎవ్వరు దేవుడు దిగొచ్చినా కూడా ఎవరిని ఎవరు కాపాడలేరని నాకు అనిపించిందండి ఇవాళ. నువ్వు అంటే ఆ అంటే చంపేస్తున్నారు మొగుడిని, పిల్లల్ని. మరీ అన్యాయంగా ఉంది. ఎలా బతుకుతామో తెలియట్లేదు, ఎవరికి ఎప్పుడు కోపం వస్తుందో తెలియట్లేదు. కోపం వచ్చినప్పుడు దాన్ని అణుచుకోవాలని చెప్పి అనిపించట్లేదు, ఎవరితోనో పంచుకోవాలనిపించట్లేదు. బాబోయ్, మొన్న ఒక వీడియో చేశాను నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్. తోడుకోడళ్ళు తోడుకోడళ్ళు ఇద్దరికి పడకపోతే ఒక తోడుకోడలు ఆస్ట్రేలియా వెళ్తుందట కూతురికి డెలివరీ చేయాలని. పక్కపక్కనే ఇల్లు, అన్నదమ్ములు ఇద్దరు పక్కపక్కన కట్టుకున్నారు. అప్పుడు ఆ తోడుకోడలు ఏం చేసిందంటే, వెళ్తున్నావు కదా అని కారు ఎక్కినావాడిని వెనక్కి పిలిచిందిట. బొట్టు పెట్టించుకుని తాంబూలం తీసుకెళ్తూ కానీ అంత దూరం పోతున్నావు కదా రా అని. పాపం ఇంకే నా తోడుకోడలే కదా మారిపోయింది ఇది అని చెప్పి ఆవిడ గబగబా కారు దిగి తోడుకోడల దగ్గరికి వెళ్తే ఈ కుర్చీలో కూర్చో అని చెప్పి ఒక కుర్చీ చైర్ చూపించింది. కూర్చుంది. అప్పటికి ఎప్పటి నుంచో స్టవ్ మీద పెట్టిన పెద్ద గిన్నెలో నూనె కాగపెట్టి పెట్టిందిటండి. అది కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర ఎక్కడో కా జరిగింది ఇది, కంకిపాడు దగ్గర ఎక్కడో. వేడి వేడి నూనె ఒక గిన్నె నిండా కాచింది. అంటే ఒక మనిషికి మీద పోస్తే ఆ మనిషికి కాలిపోయి అవయవాలు తగలబడే అంత నూనె కాచింది. కాచి మరగబెట్టింది. ఈవిడ పెట్టమ్మా ఫ్లైట్ టైం అవుతుంది, ఇంకా దూరం వెళ్ళాలి కదా వదిన అక్క అనేదో అడిగింది. అయితే సరే అని చెప్పింది. బొట్టు పెట్టి తాంబూలం చేతిలో పెడితే ఈవిడ సర్దుకుందామని ముందుకు సర్దుకునే లోపలే ఆ గిన్నె తెచ్చి అమాంతం మీద పోసేసిందండి, కాగుతున్న గిన్నె నూనె. ఆవిడ ఆర్తనాదాలు, అరుపులు, కేకలు అసలు నిజంగా వాళ్ళ పిల్లలు చెప్తుంటే అమ్మ అవయవాలన్నీ ముద్దలు అయిపోయినాయండి, ఇలా ముడుచుకుపోయినాయండి అని పిల్లలు చెప్తుంటే ఎంత బాధ. కడుపుతో ఉన్న కూతురు ఆస్ట్రేలియాలో నాలుగు రోజుల్లో డెలివరీ, ఈవిడ వెళ్ళాలి, శ్రీమంతం చేసుకోవాలి. ఇక్కడ వయసు వచ్చి పెళ్ళికి రెడీగా ఉన్న కూతురు కన్నా పిల్లల ముందు, హస్బెండ్ ముందు ఒక భార్యని ఇంట్లో వాళ్లే వేడివేడి నూనె పోసి అంత మంటలు వచ్చేటట్టుగా చేశారు అంటే అది ఎంత భయానకమైన వాతావరణం చెప్పండి. మన ఎవరో బయట వాళ్ళు వచ్చి ఏం చేస్తలేదండి. ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు, మన ఇంటి పక్క వాళ్ళు, మనం చూసుకుంటున్న వాళ్ళు, మన రిలేటివ్సే మనకి మనమే చంపేసుకుంటుంటే ఎక్కడికి పోతుంది ఈ సమాజం? ఇప్పుడు ఎవరితోనో తగాదా పెట్టుకుంటూ, రే తగాదా పెట్టుకున్నాం వాడిని ఒక మాట అన్నాను రా, వాడు మన ఏమైనా చేసేస్తాడో, మనమే ముందు చేసేద్దాం, మనమే ముందు వాడిని వేసేద్దాం, పోలీసులు వద్దు, కోర్టులు వద్దు, ఈ శిక్షలు ఏముండవు, ఇవేమొద్దు, మనం వేసేద్దాం. పెద్ద పెద్ద నాయకులే జైలుకి పోతే లేదు కానీ మనం పోయి నాలుగు రోజులు ఉంటే వచ్చిందా అనిపిస్తుంది.
దీంట్లోంచి మనం బయట కనుక కౌన్సిలింగులు తీసుకుని పెద్దవాళ్ళు చెప్పింది విని కొంచెం కొంచెం ఏదన్నా మనకు తగ్గట్టు యోగాలు మెడిటేషన్లు చేసుకుని పీస్ఫుల్ లైఫ్ చేస్తే కానీ బాగుపడం. డబ్బు అనే కాంక్ష మనిషిని చంపేస్తుంది. అది మరీ భయానకంగా అయిపోయింది. డబ్బు పిచ్చి మనుషుల్లో ఆస్తులు పంచుతావా పంచవా, ఇస్తావా ఇవ్వవా అని మనుషుల్ని చంపేసేసి భార్యలే భర్తని చిత్రహింసలకు గురి చేస్తున్నారు. నిజంగా ఆ డీజీపీ రాక్షసుడు అయితే అయ్యి ఉండొచ్చు, కానీ భార్య చంపడాలు, తల్లి పిల్లల్ని చంపడాలు, తోడికోడలు ఇంకో తోడికోడల మీద చంపే ప్రయత్నం చేయటాలు, పుట్టింటి నుంచి ఆస్తి అడుగుతున్నారని అన్నలు చెల్లెళ్ళని చంపేయటాలు, అన్న వాటా తీసుకుంటాడేమో అని ఆడపిల్లలే అన్నయ్యల్ని చంపేయటాలు, ఇవన్నీ భయానకంగా ఉంటున్నాయి వార్తలన్నీ. అందుకని తగు జాగ్రత్తల్లో అందరూ ఉంటే బాగుంటుంది. అందరూ కూడా వేరే ఇట్లాంటి న్యూస్ వచ్చినప్పుడు ఆ న్యూస్ని అస్తమానం చూపిస్తుంటారు న్యూస్ ఛానల్ వాళ్ళు. వాటిని అవాయిడ్ చేయండి, చక్కగా తీసి పారేయండి, శుభ్రంగా న్యూస్ కట్టేసేయండి. కట్టేసి దాని గురించి ఇంట్లో డిస్కషన్ చేయాలి. ఇలా ఉండకూడదు, మనం ఇలా ఉండాలి, ఈ ఇది చేస్తే తప్పు కదా, మనం ఇలా చేయకూడదు అని ఎప్పుడైతే మనము ఇంట్లో డిస్కషన్ చేసుకుంటామో మంచి వాతావరణం ఉంటుంది. అర్థమైందా? ఓకేనా?